Hi friends, welcome to Telugu Muchatlu channel. Geetha Madhuri టాలీవుడ్లో స్టార్ సింగర్గా కొనసాగుతుంది. తన గొంతుతో రెండు తెలుగు రాష్ట్రాల సినీ ప్రేక్షకులను ఉర్రూతలూగించింది. ప్రత్యేకించి ఐటమ్ సాంగ్లు పాడటంలో గీతా మాధురిది స్పెషల్ టాలెంట్ అనే చెప్పాలి. అందుకే చాలా వరకు ఐటమ్ సాంగ్స్లన్నీ ఆమె చేతనే పాడించేవారు. నందు గీతా మాధురి జంటకు టాలీవుడ్లో ఎంత క్రేజ్ ఉందో కొత్తగా చెప్పనక్కర్లేదు. గీతా సింగర్గా బిజీగా ఉంటే ఇక నందు సినిమాలు, వెబ్ సిరీస్లతో ఓటీటీలో బాగా బిజీగా ఉన్నాడు. ఈ దంపతులు తమ తమ ప్రొఫెషనల్ లైఫ్లో బాగా బిజీగా గడుపుతున్నారు. నందు గీత దంపతులకు ఇదివరకే దాక్షాయని అనే కూతురు కూడా ఉంది. ఇక రీసెంట్గా గీతా మాధురి తన సెకండ్ ప్రెగ్నెన్సీని కూడా ఆస్వాదించింది. కొన్ని రోజుల క్రితమే ఈమెకు ఘనంగా శ్రీమంతం కూడా జరిపించారు కుటుంబ సభ్యులు. వాటికి సంబంధించిన పిక్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇప్పుడు తాజాగా గీతకి కొడుకు పుట్టాడు. ఇక దాక్షాయనికి తమ్ముడు పుట్టాడంటూ ఇండస్ట్రీలో సెలబ్రిటీస్ అంతా కూడా గీతా మాధురి నందుకు విషెస్ చెప్తూ కమెంట్స్ చేస్తున్నారు. పన్నంటి మగబిడ్డకు జన్మనిచ్చిన గీతా మాధురికి మీరు కూడా కంగ్రాట్స్ చెప్పాలనుకుంటే కమెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి ఫ్రెండ్స్. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో మేము అప్డేట్ చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్లో కనిపిస్తుంది. Thanks for watching.